కొన్ని సందర్భాల్లో మనల్ని పరిశుద్ధాత్మదేవుడు వాడుకుంటున్నప్పుడు మనం కూడా కొన్ని కష్టాలైనా నష్టాలైనా భరించాలా, నిలబడాలి. మనం వెనకడుగు వేయకూడదు, వెనక్కి తిరగకూడదు. ఎందుకంటే మన తర్వాత లేకపోతే మన ముందున్నటువంటి వారికి ఒక ఆదర్శంగా ఉండటానికి మనల్ని దేవుడు వాడుకుంటుంటాడు, మనల్ని నడిపిస్తుంటాడు. కాబట్టి అటువంటి సమయంలో మనం అస్సలు వెనకడుగు వేయకూడదు. అందుకనే నాగటి మీద చెయ్యబట్టి వెనక్కి తిరిగి చూసేవాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు ఆయన. కాబట్టి మనం ముందుకే సాగాలి కానీ వెనక్కి వెళ్ళకూడదు. తెలుసు స్టెఫన్కి, వీళ్ళు నన్ను ఏదో ఒకటి చేస్తారు, ఎంత చెప్పినా వీళ్ళకి అర్థం కావట్లేదంటే నన్ను ఏదో ఒకటి చేస్తారు, అయినా పర్వాలా, నేను మాత్రం వెనక్కి దిగ్గేది లేదు, నా దేవుని కోసం నేను నిలబడాల్సిందే అని ఆడేమంటున్నాడు చూడండి. 7వ అధ్యాయంలో 51వ వచనం చూడండి.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా,
ఆ మాట ఎంత మెడవంచని వారలారా అని అర్థం. ముష్కరులారా అంటే మెడవంచని వారలారా, మాట వినని వారలారా, ఏయ్ మెడవంచని వారలారా. గద్దించుంటాడు, సింహం గర్జించినట్లు గర్జన చేసి ఉంటాడు. మెడవంచని వారలారా, మీరు వినరు, మీరు లోబడరు, ముష్కరులారా, హృదయముల యందును చెవుల యందును సున్నతి పొందని వారలారా, మీ పితరుల వరే మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. మీ పితరులు ప్రవక్తలలో ఎవనిని హింసింపకయుండిరి, ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి.
చంపేశారు.
ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి. దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని దానిని గైకొనలేదని చెప్పెను.
దానిని కూడా గైకొనలేదు. మీరు చంపారు. గతంలో కూడా చాలామంది ప్రవక్తలను చంపారు, యేసయ్య గురించి చెప్పిన వాళ్ళను చంపారు. మీరు చంపినటువంటి వారు, చంపుతున్నటువంటి వారు. ఈ సమయంలో నన్ను కూడా చంపుతారు, నాకు అర్థమైంది. అయినా కూడా నేను నిలబడతాను, నా దేవుని కోసం నిలబడతాను. మీరు మెడ వంచరు, దయచేసి మెడ వంచండి, తెలుసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు అని గట్టిగా కరాఖండిగా చెప్పారండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. వారి మాటలు విని హృదయమందు నరక పండ్లు కొరికారంట.
కోపముతో మండిపడి నరకబడిన వారై అతనిని చూచి పండ్లు కొరికిరి.
పండ్లు ఎవరు కొడతారు? కట్ట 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 పండ్లు కొడతారు. కోపం అన్నమాట. కొంతమంది కోపంలో ఉన్నప్పుడు పండ్లు కొరుకుతారు చూడండి, సౌండ్ వస్తుంది కట్ట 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 అని. అట్లా వాళ్ళు పండ్లు కొరికారంటే ఎంత కోపంతో ఉన్నారు చూడండి. ఎంత మంచి మాటలు చెబుతుంటే కొంతమందికి కోపం అండి. ఏమండి, జాగ్రత్తగా వినండి. కొన్ని మార్లు మనల్ని హెచ్చరించడానికి కొన్ని మాటలు వస్తాయి, మనకి బుద్ధి చెప్పటానికి కొన్ని మాటలు వస్తాయి. దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా తీసుకోకూడదు. కొంతమంది అండి, ఏదైనా పాస్టర్ గారు నా గురించే చెప్పాడు, నాకే చెప్పాడు, ఈరోజు నన్ను తిట్టాడు అని చెప్పి, అంటే మన మందిరంలో కాదులేండి, కొన్ని మందిరాల్లో మందిరాలు వదిలేస్తారు.
వాళ్ళ గురించి చెప్పమని ఏదో సందర్భం వచ్చింది. ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఈ సందర్భం చెప్తున్నాను నేను ఈ 7వ అధ్యాయంలో ఈ స్టెఫను గురించి. మరలా ఎప్పుడు వస్తుందో ఈ సందర్భం, ఎప్పుడు చెప్తాను, నాకే, నా గురించే అని అనుకుంటే అట్ట చెప్పండి? అలా అనుకోకూడదు. సరే, కొన్ని మార్లు పాస్టర్ గారికి కొన్ని తెలుస్తాయి, అవి ఎలా చెప్పాలి? వాక్యంలోనే చెప్పాలి. డైరెక్ట్గా చెప్తే బాగుండదు. వాక్యంలోనే కాస్త ఎత్తి చూపించాలా. చూపిస్తాడు ఆ ఆత్మీయ తండ్రి. మామూలుగా గద్దించలేడు. చిన్నపిల్లల్ని అయితే మామూలుగా కడుపును పుట్టిన పిల్లలైతే రే అని ఒకటి బీకి, రే ఆ మార్గాన్ని వెళ్ళకూడదురా, అది తప్పురా, పక్కన వెళ్ళు అని చెప్తాడు తండ్రి. ఆత్మీయ తండ్రి ఏం చేస్తాడు సహజంగా అంటే వాక్యంలోనే చెప్తాడు. వాక్యంలో తప్పులు కొంతమంది గురించి తెలుస్తూ ఉంటాయి, చెవిన పడుతూ ఉంటాయి. దేవుడే కొన్ని చెవిన పడేటట్టు చూపించేటట్టు చేస్తూ ఉంటాడు. అలా చూపించినప్పుడు కొన్నిసార్లు ఆ తప్పులు చెప్తాం, అది కరెక్ట్ కాదయ్యా, అది మంచిది కాదయ్యా, మనం సంఘంలో ఉండాం, సంఘ సభ్యులం, దేవుని పిల్లలం, మనం అలా చేయకూడదు, మనం అలా వెళ్ళకూడదు. మనం అలా వెళుతున్నాం అనుకో, బయట నలుగురు చూసినప్పుడు దేవుని నామానికి అవమానం, అరే వీళ్ళు చర్చికి వెళ్తున్నారు కదా, ఇలా ఉంటున్నారు ఏంది అని దేవుని నామానికి అవమానం వస్తుంది. కాబట్టి అలా ఉండకూడదయ్యా అని మనం కొన్ని ఆత్మీయ తండ్రిగా నేను కొన్ని వాక్యాలు హెచ్చరించి చెప్తున్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? మీరు కోప్పడకూడదు, కోప్పడకూడదు, వ్యతిరేకంగా ఆలోచన చేయకూడదు, నెగిటివ్గా ఆలోచన చేయకూడదు, పాజిటివ్గా ఆలోచన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడే నాకు నేర్పిస్తున్నాడు, నేను తీసుకోవాలి దేవుని మాట, దేవుని మాట నేను తీసుకోవాలి అని మనం పాజిటివ్గా తీసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. సరే, అది లేనిది చెప్పారనుకో, కొంతమంది సేవకులు లేనిది కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు, అక్కడ ఉండదు, అది కావాలని చెప్తారన్నమాట, వీళ్ళ స్వలాభం కోసం. ఇక అటువంటి మనం పట్టించుకోకూడదు. కానీ అక్కడ వాక్యములో ఉంటే బెరియా సంఘస్థుల వరే మనం జాగ్రత్తగా ఆలోచన చేసి, పరిశుద్ధాత్మ దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, నేను జాగ్రత్తగా తీసుకోవాలి అని చెప్పి కోపపడకుండా పండ్లు కొరక్కుండా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. మాట వినేవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం. మాట వినినటువంటి వారు చెడిపోయినట్టు చరిత్రలో లేదు. మాట వినకుండా బాగుపడే వాళ్ళు కూడా ఉండరు. అదే మూర్ఖంగా అలాగే ముందుకు వెళ్ళి బాగుపడేవారు కూడా ఉండరు. కాబట్టి అనేక సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి నాతో కాకుండా ఇంకెవరినైనా దైవ సేవకులను నేను పిలిపించినప్పుడు వారి ద్వారా మాట్లాడుతుంటాడు. కొన్ని ఆదరణ మాటలు కూడా ఉంటాయి అందులో, మిమ్మల్ని ఆదరించడానికి వారి ద్వారా ఆదరణ మాటలు కూడా ఉంటాయి. అలాగే మిమ్మల్ని బలపరిచే మాటలు ఉంటాయి, విశ్వాసంలో మిమ్మల్ని బలపరిచే మాటలు ఉంటాయి. అలాగే కొన్ని మార్లు మిమ్మల్ని గద్దించే మాటలు ఉంటాయి, మీకు బుద్ధి చెప్పే మాటలు ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనందరం ఆశీర్వదించబడాలని. దేవునికి స్తోత్రం. ఇంకొకటి, సేవకులు మనసులో ఏది పెట్టుకొని మాట్లాడరు.
అందరూ ఆశీర్వదించబడ, నా ఆత్మీయ బిడ్డలు, నా బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి, అందరూ మేలు పొందుకోవాలి, దేవుని మేలు అంటే వారిని నేను సరిచేయాలి, వారికి బుద్ధి చెప్పాలని వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి వారు నిజమైన సేవకులు. అలా మీ ముందుకు తీసుకొస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా తీసుకొని దాన్ని ఆచరిస్తే దేవుడు అసలు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టడు వారిని. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎదురు తిరగకూడదు, పండ్లు కొరకూడదు. ఇక్కడ వీళ్ళైతే పండ్లు కొరుకుతున్నారంట. ఎంత కోపం వచ్చేస్తుందో చెప్పండి. ఉన్న మాట అంటే ఉండు రక్షరాదన్నట్టుగా ఇతని మీద ఎంతగా పండ్లు కొరికి ఏం చేస్తున్నారో చూడండి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై దేవుని మహిమను
ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను యేసుదేవుని కుడిపార్శ్వమందు నిలిచి యుండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు.
ఉండుట చూచి తెరవబడుటయు చూచుచున్నానని చెప్పెను.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి
అప్పుడు ఏకముగా అతని మీద పడి రాళ్ళు రువ్వి చంపేశారంట. అబ్బా, సాక్షులు సౌలు అని ఒక యవ్వని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టి. ఇందాక చెప్పాను కదా, ఈ సౌలే పౌలు.
పెట్టి.
ఈ సౌలు సన్హెడ్రిన్ సభలో ఒక సభ్యుడు. ఈ సౌలు కూడా మరి చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇక దేవుడు సౌలుని ఆకర్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సరే, దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఏం జరిగిందో చూడండి. ఆకాశం తెరవబడిందంట. మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట స్టెఫను చూశాడంట. ప్రభునంతులరా, ఇక్కడ మనం శ్రమ పడుతున్నామంటే, బాధపడుతున్నామంటే ఎవరి కోసం? దేవుని కోసం. అక్కడ ఆకాశాలు తెరవబడి ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. మిమ్మల్ని ఆయన చూస్తూ ఉంటాడు. హల్లెలూయా, మర్చిపోబాకండి. అలాగే మనం దేవుని కొరకు ఏ హింస భరించినా, ఏమన్నాడు యేసుక్రీస్తు వారు? నా కొరకు. చూడండి మత్తయి సువార్త ఒక్క మాట చూడండి ఎంత బాగుంటుందో. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మంచి మాట ఉంటుంది చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం చూడండి. 10వ వచనం 11వ వచనం.
నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. ఎవరిదంట పరలోక రాజ్యం? హింసించబడే వారిదే పరలోక రాజ్యం. మీరు ఏ దేవుని కోసం హింసించబడుతున్నారా? మీదే పరలోక రాజ్యం.